ఈ మధ్య బాగా ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న GHIBILI ఆర్ట్ ఎలా క్రియేట్ చేయాలనేది తెలుసుకుందాం.
జిబ్ ఇదైతే
ఇదైతే ఎటువంటి థర్డ్ పార్ట్ యాప్ అయితే కాదు. ముందుగా మీరైతే ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో గ్రోక్ అని సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసినట్లయితే మనకి యాప్ స్టార్టింగ్లోనే వస్తుంది. ఆ వచ్చిన యాప్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు చూపించడం కోసం సెర్చ్ చేసి నేనైతే ఈ యాప్ని ముందుగానే డౌన్లోడ్ చేసా కాబట్టి నేను ఓపెన్ చేస్తున్నా.
మీకు
ఈ యాప్ మనం ఓపెన్ చేసినట్లయితే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. నేనైతే ఆల్రెడీ ఓపెన్ చేసా కాబట్టి నన్ను జీమెయిల్ అనేది యాడ్ చేయమని అడగట్లేదు. మిమ్మల్ని అయితే యాడ్ చేయమన్నట్లయితే మీరు గూగుల్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ప్లస్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. మనకి ఇక్కడ ఫొటోస్ అనే ఆప్షన్ వచ్చింది కదా, దానిపై ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేసిన వెంటనే మనకైతే గ్యాలరీలో ఉన్న ఫొటోస్ అన్ని చూపిస్తుంది. మీకు నచ్చిన ఒక ఫేవరెట్ పిక్ని యాడ్ చేయండి. నేనైతే ఒక ర్యాండమ్గా ఒక పిక్ అయితే యాడ్ చేస్తున్నాను. మనమైతే ఆ పిక్ యాడ్ చేసినామంటే మనకైతే ఇలా కింద టైప్ చేసే ఆప్షన్ అయితే వస్తుంది. మీరైతే కన్వర్ట్ టు GHIBILI ఆర్ట్ అనేది టైప్ చేయండి. అక్కడ మనం ఇలా టైప్ చేసి సెండ్ చేసినట్లయితే మనకు ఏ ఫోటో అనేది జనరేట్ అవుతుంది. మనకైతే కొద్దిగా టైం అనేది చూపిస్తుంది, కానీ మనకైతే మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది.
ఉంది
మనకైతే పిక్ అనుకున్న విధంగా రాకపోతే ఫోటోని మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ GHIBILI ఆర్ట్ అని టైప్ చేసి మళ్ళీ రీజనరేట్ అయితే చేయండి. ఈ విధంగా ఈ యాప్లో మనం అయితే ఫోటోని జనరేట్ అయితే చేసుకో. మనకు జనరేట్ అయిన ఆ పిక్ పై ట్యాప్ చేసినట్లయితే మనకు సేవ్ అనే ఆప్షన్ వస్తుంది.
కోవచ్చు.
దానిపై ట్యాప్ చేసి ఫోటోని కింద ప్లస్ సింబల్ని ట్యాప్ చేయండి.
సేవ్ చేయండి,
ఫోటోస్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపై క్లిక్ మీకు నచ్చిన పిక్ని యాడ్ చేయండి.
చేయండి.
మళ్ళీ ఆ ఫోటో కింద కన్వర్ట్ టు GHIBILI ఆర్ట్ అని టైప్ చేయండి. మన ఫోటో అయితే జనరేట్ అయ్యి మనకి రిజల్ట్ అయితే వస్తుంది. జనరేట్ అయ్యి వచ్చిన ఆ పిక్ ని ట్యాప్ చేయండి, సేవ్ చేయండి. ఈ విధంగా మీరు ఈ యాప్ లో GHIBILI ఆర్ట్ ని జనరేట్ చేయొచ్చు. ఇదే యాప్ లో ఎందుకు చేయాలంటే ఈ యాప్ మనకు స్టార్టింగ్ లో ఫ్రీగా జనరేట్ చేసే ఆప్షన్ ఇస్తుంది. వేరే యాప్స్ లో ట్రై చేసినట్లయితే దాంట్లో సబ్స్క్రిప్షన్ అనేది అడుగుతుంది.
వేస్తుంది.
కాబట్టి ఈ ఆప్షన్ ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఈ యాప్ ని డౌన్లోడ్ చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీ ఫొటోస్ ను కూడా జనరేట్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాలో అప్లోడ్ చేసుకోండి.
Outra eu boto forte, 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 boto forte, boto forte, boto forte. O pai forte, boto forte, boto forte, boto forte.